ఇవన్నీ చూస్తుంటే మీకు కూడా నోరు ఊరుతుందని నాకు తెలుసు. ఈ వంటలన్నీ చేయడానికి నాకు 2 గంటలు అయితే టైం పట్టిందండి. ఇక్కడ వచ్చేసి వెజిటేబుల్స్ అన్ని ముందు రోజే తెచ్చేసుకున్నాను. అసలు ఎందుకక్క ఇన్ని వెరైటీస్ వండుతున్నారు, మీరు ఉన్నదే ఇద్దరు కదా అనేసి అనుకోవచ్చు. సో ఏంటంటే మా క్వార్టర్స్లో ఇద్దరు అయితే వస్తున్నారు అనమాట. అంటే లీవ్కి వెళ్తారు కదా, 30 రోజులు లీవ్ తర్వాత మళ్ళీ క్వార్టర్స్కి అయితే వస్తున్నారు. మనం ఫుడ్ పెట్టామనుకోండి అన్ని వెరైటీస్ అయితే కంపల్సరీ ఉండాలి. 5 to 6 varieties అండి. ఇక్కడ వచ్చేసి నేను వెజ్జే చేస్తున్నాను. ఒకరు వచ్చేసి వెజ్ తింటారు, ఒకరు వచ్చేసి నాన్ వెజ్ తింటారు. ఇక్కడ నేను ఆలు ఫ్రై చేస్తున్నాను. తర్వాత బిర్యానీ కోసం అయితే ఇంకా తాలింపు పెడుతాను. ఇక్కడ చూడండి, ఆయిల్ అంతా కూడా నా చేయి మీదకి వచ్చేసింది అనమాట, కాలిపోయిందండి ఒక్కసారి. ఎన్ని వంటలు చేయాలంటే మనకి టైం అనేది మాక్సిమం 3 అవర్స్ అయితే పడుతుంది కదా. సో నేనైతే 10 గంటలకైతే స్టార్ట్ చేశానండి. చూసారా గ్యాస్ ఎట్లా అయిపోయిందో, పప్పు అయితే విజిల్ వచ్చేసి అలా పొంగిపోయింది. ఇక్కడ వచ్చేసి ఫిష్ ఫ్రై అయితే చేస్తున్నానండి, కర్రీ అయితే కాకుండా. అండ్ వచ్చేసి బజ్జీలు అనమాట. నెక్స్ట్ వచ్చేసి రోటీ. అండ్
నేను కూడా రోటీ తినడం అలవాటు చేసుకున్నానండి ఇక్కడికి వచ్చాక.
సౌత్ ఇండియా అయితే మొత్తం కూడా మనం అన్నమే తింటాం కదా, కానీ నార్త్ వాళ్ళు వచ్చేసి వాళ్ళు రోటీ కూడా కంపల్సరీ ఉండాలండి. అన్నం ఉండాలి, అలానే రోటీ అనమాట. సో వాళ్ళకి నచ్చినట్లు ఫుడ్ అయితే నేనైతే ప్రిపేర్ చేశాను. అండ్ బటర్ అయితే అప్లై చేస్తాను అనమాట. ఇక్కడ బటర్ పేపర్ అయితే యూజ్ చేస్తున్నానండి. సో బటర్ పేపర్ వచ్చేసి నేను ఆన్లైన్లో ఇక్కడ ట్యాగ్ చేశానండి, చాలా బాగుంది. 200 మీటర్ వరకు అయితే వస్తుంది. సో ఇలా నేనైతే పెట్టేసామనుకోండి, చాలా సాఫ్ట్గా ఉండేది. ఫాయిల్ పేపర్ అయితే అవాయిడ్ చేస్తే బెటర్ కదా, పిల్లలకి యూజ్ అవుతుందండి. బటర్ పేపర్ ట్యాగ్ చేశాను. అలానే ఇక్కడ నేను వండిన వంటలు వచ్చేసి సాలాడ్, పప్పు, తర్వాత ఫిష్ ఫ్రై అండ్ సేమియా, ఆలు ఫ్రై, బిర్యానీ, బజ్జీ. అయ్యో అన్నట్టుగా మర్చిపోయాను, నేను ఫస్ట్ స్టార్టింగ్ 5 వెరైటీస్ అన్నాను, కాదండి బాబు, 8 వెరైటీస్ అయితే మొత్తం అయ్యాను అనమాట. ఇంకా మా ఫ్రెండ్ అయితే వచ్చేసింది. సో తనకైతే ఇన్ని వెరైటీస్ అయితే చేసాము. అండ్ ఒక్క లైక్ అయితే ఇచ్చేసండి మన వీడియోకి.